మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని మహబూబాబాద్ రోడ్డుకు వెళ్లే మార్గంలో ఉన్నటువంటి హరిహర స్వామి అయ్యప్ప దేవాలయానికి గతంలో పట్టణ కేంద్రానికి చెందిన రియల్ ఎస్టేట్ బొమ్మన బోయిన రాజేందర్ 672 గజాల భూమిని దేవాలయానికి ఇవ్వడం జరిగింది. కార్తీక పౌర్ణమి సందర్భంగా దేవాలయంలో ఏర్పాటు చేసిన సత్యనారాయణ స్వామి వ్రత పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వీచేసిన పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి చేతుల మీదుగా దేవస్థానానికి భూమి కేటాయింపు పత్రాన్ని ట్రస్ట్ అధ్యక్షునికి అందించడం జరిగింది.
తొర్రూరుపట్నంలో దైవక్షేత్రమైనటువంటి హరిహర క్షేత్రంలో ఈ ట్రస్ట్ ఈ భూమి 672 గజాలు ఇచ్చినటువంటి పారిశ్రామికవేత్త రియల్ ఎస్టేట్ రియల్ డాన్ రాజేంద్ర బొమ్మరబోయిన రాజేంద్ర గారికి తొర్రూరు పట్టణ పక్షాన, మున్సిపాలిటీ పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు ఎంత చేసినా దేవునికి చేస్తే నా పుణ్యం ఉంటుంది, ప్రజలకు కూడా అంకితం అవుతా అనే ఉద్దేశంతో తనకు సంపాదించడంలో కొద్దో గొప్ప దాన ధర్మాలు చేసి తన రుణం, దేవుని రుణం, ప్రజల రుణం తీర్చుకోవడానికి ప్రజలతో మమేకవుతున్నటువంటి రాజేంద్ర గారికి, ఈ యొక్క ట్రస్ట్ సభ్యులందరికీ, దారం ప్రసాద్ అన్నకి, AV NEWS గారికి కూడా, కల్వ నాగరాజు గారికి మనస్ఫూర్తిగా.
అలా నాగరాజు గారికి ఊళ్ళోని హరిహర క్షేత్రంలోని గుడికి 672 గల చెరువు స్థలాన్ని ఈరోజు గతంలో ఇచ్చినప్పటికీ ఈరోజు మాత్రం మేడం ద్వారా ట్రస్ట్కి అందజేయడం జరిగింది. అదేవిధంగా 5 రోజుల పాటు అన్నదాన కార్యక్రమంలో పూర్తి స్థాయిలో నేను ఇస్తానని మాట ఇచ్చి ట్రస్ట్ అధ్యక్షుడు దారం ప్రసాద్ గారికి, మా మిత్రుడు దగ్గర ఈ దీని మూలస్తంభం ఈ ల్యాండ్ వెంచర్ ఓనర్కి నాగరాజు గారికి మనస్ఫూర్తిగా వాళ్ళ దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాను.
హరిహర క్షేత్రం అయ్యప్ప స్వామికి ప్రతి సంవత్సరం రాజేందర్ గారు ఏదో రూపకంగా మనకు అందజేస్తున్నారు. ఈ కలర్లకు 2,50,000 కానీ, పోయినసారి ఐదు రోజుల కార్యక్రమం కానీ, ఈ రోజు కానీ 5 రోజుల అన్నదాన కార్యక్రమం కానీ, ప్రతి ఏది అడిగినా ఈ కమిటీకి 672 గజాల జాగ కానీ ప్రతిదీ వారు ప్రతి సంవత్సరం ఏదో రూపకంగా మనకు అయ్యప్ప స్వామికి గుడికి అందజేస్తున్నారు. వారికి అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఈ రకంగా మన కలువ నాగరాజు కూడా మనకు స్థలదాతతో పాటుగా ప్రతి సంవత్సరం మనం ఏది అడిగినా కూడా వారు మన గుడికి కాదనకుండా అందజేస్తున్నారు. ప్రతిదీ అన్నదానం కానివ్వండి, దానికి సంబంధించిన వస్తువులు కానీ, భోజనానికి సంబంధించిన అన్ని రకాల వస్తువులు కూడా మన గుడికి వారు అందజేశారు. వారు కూడా అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.